यस डबल नाइन न्यूज की स्वागत మార్చి పద్నాలుగు జనసేన పార్టీ ఆవిర్భావం సందర్భంగా మేడ్చల్ జిల్లా బోడప్పల్లో వంగిరై వంగరి సాయి కుమార్ ఆధ్వర్యంలో జనసేన పార్టీ ఆవిర్భావ వేడుకలు ఘనంగా నిర్వహించి పార్టీ జెండాను ఆవిష్కరించారు అనంతరం వారు మాట్లాడుతూ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ దేశ రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడడానికి ముఖ్య భూమిక పవన్ కళ్యాణ్ పోషించారు గతంలో జనసేన పార్టీ అధినాయకుని హేళన చేసిన దేశం గుర్తించే విధంగా పవన్ కళ్యాణ్ అడుగులు వేశారు తెలంగాణలో రాష్ట్రంలోని రానున్న ఎన్నికలలో గ్రామస్థాయి స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు జనసేన పార్టీని బలోపేతం చేయడమే లక్ష్యంగా ముందుకు సాగుతామని తెలంగాణలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకోవడానికి జన సైనికులంగా మేము కృషి చేస్తామన్నారు తెలంగాణ పవన్ కళ్యాణ్ జై జనసేనా హలోనసేనా జనసేనా జనా జనసేనా జై జనసేనా జనసేనా సార్

ఒక పేద బిడ్డ కన్నీరు చూడవడానికి జనసేన జెడ్ రాష్ట్రంలో అందరికీ ముందు నమస్కారం నా పేరు వంగరి సాయి కుమార్ బోడుపల్ జనసేన పార్టీ మేడ్చల్ నియోజకవర్గంలో బోడుపల్ జనసేన పార్టీ తరఫున ఇప్పటి వరకు నేను ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది తెలంగాణ గడ్డ మీద మార్చు పద్నాలుగు రెండు వేల పద్నాలుగో సంవత్సరం మార్చి పద్నాలుగో తారీఖున జనసేన జెండా ఎగురేయడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క దగ్గర జనసేన జెండా ఎగరవేస్తున్నాం తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ సమస్య ఉన్నా కానీ అక్కడ జనసేన పార్టీ తరఫున మేము పోరాడుతున్నాం పేద ప్రజల వైపు నిలబడుతున్నాం మేము అదేవిధంగా మా అధినాయకుడు శ్రీ కొన్నదేళ్ళ పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు అతన్ని ఎంతోమంది రెండు చోట్ల ఓడిపోయారు అని చెప్పి కూడా ఎంతోమంది ఈలన చేసినటువంటి వారికి ఈరోజు మనం చూసుకున్నట్టయితే భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో జనసేన వైపు చూసే విధంగా ఈరోజు మా స్థాయి దాకా పోయింది ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై ఒకకి ఇరవై ఒక ఎమ్మెల్యేలు రెండు ఎంపీలు కొట్టి ఈరోజు భారతదేశ రాజకీయంలో రాష్ట్ర రాజకీయంలో అనే ఒక దేశంలో చై చరిత్ర సృష్టించడం అది జనసేన పార్టీ సత్తా అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా తెలంగాణ గడ్డ మీద అన్ని డిస్టిక్లలో అన్ని మండలాలలో అన్ని గ్రామాలలో అన్ని గల్లీలో జనసేన జెండా ఎగిరేసి తెలంగాణ ఉన్న ఉన్నటువంటి సమస్యల పైన ప్రజ ప్రజల పైన ప్రజలకి అండగా నిలబడి జనసేన పార్టీ తరఫున పోరాడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను ముందుగా